హాయ్, నేను మీ Satish. Welcome back to my channel. వీటిని ఇంగ్లీష్లో లాబ్స్టర్ అంటారు. మేము ఈ లాబ్స్టర్ను ఆలరొయ్య అని పిలుస్తాము. ఈ లాబ్స్టర్ కేజీ 1500 అబోవ్ ఉంటుంది. ఇది చాలా చిన్నది కనుక దీనికి అంత డిమాండ్ అయితే ఉండదు. ఈ లాబ్స్టర్లో డూప్లికేట్ కూడా ఉంటుంది. చూడటానికి రెండు ఒకేలా ఉంటాయి, కానీ ఒరిజినల్ లాబ్స్టర్కి అయితే పొడవటి మీసాలు ఉంటాయి. డూప్లికేట్కి అయితే మీసాలు ఏమి ఉండవు. లాబ్స్టర్ అయితే బ్రతికే ఉంది. నా చైన్ పట్టుకుని వదలడం లేదు చూడండి.
ఆవిడ చెప్పండి. ఏదో సేఫ్టీ కోసం చెప్తే నల్లజారి పిల్లని 170 చూపిస్తుంది రూపాయికి వెళ్ళి. 100 బండి 70 రూపాయలు పడ్డది.
నెక్స్ట్ వీడియోలో ఒరిజినల్ లాబ్స్టర్, డూప్లికేట్ లాబ్స్టర్ రెండు పక్కన పెట్టి వీడియో చేస్తాను. రెండింటికి తేడా ఏంటో మీకు చూపిస్తాను. అలాగే మీరు కొనుక్కునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి కొనుక్కోండి, లేకపోతే మోసపోతారు. సీ ఫుడ్స్ అనేవి హెల్త్కి చాలా మంచివి. హెల్త్కి మంచివి మనం చాలా ఇష్టంగా కొనుక్కుంటుంటాం. అలాంటి వాటిల్లో కూడా మీరు మోసపోకూడదని నేను ఈ వీడియో చేస్తున్నాను. నా వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవుతూనే ఉండండి.